తులారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ది పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు తులారాశి వారి యొక్క వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత బృహస్పతి, దశమస్థిత బుధశుక్రులు, లాభస్థిత రవిచంద్ర కేతువు, ద్వాదశంలో కుజుని యొక్క సంచారం. ఇక తులారాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో కూడా విశేషంగా ఎంతో కొంత సానుకూలంగా ముందుకెళ్ళే అవకాశాలు గోచరిస్తున్నాయి. అంటే మిశ్రమమైనటువంటి ఫలితాలతో ముందుకెళ్ళే వారంగా చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా నష్టం లేదు, పూర్తిగా లాభం లేదు, అయినప్పటికీ మెరుగైనటువంటి ఫలితాలను సాధించుకునే మీ ప్రయత్నం, మీ కృషికి అనుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి పంచమ రాహు, షష్టమ శనేశ్వరుని యొక్క సంచారం. సమాజంలో ఒకంత గౌరవప్రదమైనటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్తాం. బృహస్పతి యొక్క ప్రభావం చేత తులారాశి వారికి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు దశమ స్థితిలో బుధ శుక్రుల యొక్క సంచారం వల్ల గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన పరిచయాల వల్ల అభివృద్ధి క్రమంలో ముందుకెళ్ళేటువంటి ఆలోచన ముందుకు తీసుకువెళ్తారు. లాభస్థిత రవికేతుల యొక్క సంచారం వల్ల ఈ వారం వారాంతంలో, వారం ప్రారంభం కన్నా వారాంతంలో అనుకూల పరిస్థితులు గోచరిస్తాయి. దైవిక కార్యాచరణ బాగుంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు. అన్యోన్య దాంపత్య విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. వివాహార్థులకు శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక సప్తమ ధనాధిపతి అయినటువంటి కుజుని ద్వాదశ సంచారం, షష్టమ శనైశ్వరుని సంచారం వల్ల మనమేదో మంచి చేసేటువంటి విషయంలో స్నేహితులు కానీ మధ్యవర్తుల విషయాల్లో మాట పట్టింపులు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయాల్లో అంటే ఏదైనా లావాదేవీల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. అలాగే రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, iron, oil, hardware, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఆర్థిక స్తబ్దత, రావాల్సిన ధనం విషయంలో అనుకున్నటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంత స్తబ్దతగా ఉండేటువంటి వ్యవహారాల నుంచి ఉపశమనాన్ని పొందడం కోసం ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో మీకు విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. దైవ బలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. మనోధైర్యంతో ఒక పాజిటివ్ మైండ్ సెట్తో మీరు ఆలోచనతో ముందుకెళ్ళినట్లయితే ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఇక పంచమ రాహు, అలాగే షష్టమలో శనైశ్వరుని యొక్క సంచారం, సప్తమాధిపతి ద్వాదశ సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కాస్త జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యపరమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. గతం కన్నా కొంత ఆరోగ్య విషయాల్లో ఉపశమనం లభిస్తుంది. అయినప్పటికీ కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో మనకి శ్రద్ధ అవసరం. ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా దశమ బుధ శుక్రుల సంచారం వల్ల వ్యాపారపరమైనటువంటి మార్పులు కానీ వ్యాపారపరమైనటువంటి చేంజెస్ అనేది రాశి వారికి విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. అనవసర వ్యవహారాల వల్ల అపవాద అవమానాలు పొందకుండా జాగ్రత్తలు పాటించడం తులారాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే తులారాశి వారి ఈ వారంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. ప్రతిరోజు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని, స్వామి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. అలాగే ద్వాదశ కుజుడి యొక్క సంచారం వల్ల ఖచ్చితంగా మంగళవారం రోజు, శనివారం రోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని మంగళవారం చేయండి. అలాగే స్వామికి పంచామృత అభిషేకాన్ని చేసుకోవటం విశేష ఫలితాలను ఇస్తుంది. నవగ్రహాల్లో శనైశ్వరుడికి తైలాభిషేకం వల్ల మానసికంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా, వ్యాపారపరంగా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా తులారాశి వారికి మనం చెప్పుకోవచ్చు.